ఈ కార్యక్రమానికి మనమందరము ఈరోజు ఇక్కడ నుంచి ఒక ర్యాలీ రూపంగా బయలుదేరి ఇక్కడ నుంచి నివనపల్లి క్రాస్, అదేవిధంగా చిత్తూరు బస్ స్టాండ్, అదేవిధంగా బెంగళూరు బస్ స్టాండ్, అదేవిధంగా ఎన్టీఆర్ చౌడేశ్వరి కళ్యాణ మంటపానికి వరకు చేరుకొని రేపటి కార్యక్రమం గురించి అక్కడి నుంచి బయలుదేరి టిపు సుల్తాన్ లో కూర్చో కాంపౌండ్ లో కూర్చొని రేపటి కార్యాచరణ పైన మాట్లాడడం జరుగుతుంది. ఆ బండి వెనక రామనండి. మాట్లాడుతూ రేపు వచ్చిందే అందరూ దాదాపు పదివేల మందితో రేపు తెల్లవారి మిషన్ కాంపౌండ్ నుంచి ఆనీ బెసెంట్ జంక్షన్ వరకు ఒక ర్యాలీ నడుచుకుంటా మనము దేశానికి, దేశ అమర వీరులకు, స్వాతంత్రం కోసం, దేశం కోసం త్యాగం చేసిన అమర వీరులు గుర్తిస్తూ వాళ్ళ పేర్లు ప్లే కార్డులో చూపించుకుంటూ మనమందరం నడవడం జరుగుతుంది. ఎల్లుండి పద్నాలుగో తారీఖు తప్పకుండా ఎట్టి పరిస్థితులు సాయంత్రం ఆరు గంటలకు బెంగళూరు బస్ స్టాండ్ నుంచి బయలుదేరి టిపు సుల్తాన్ మైదానంకు వెళ్ళి సాయంత్రం ఏడున్నర నుంచి ఏదైతే పిల్లల ఏవి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, పేట్రియాటిక్ సాంగ్స్ ఉన్నాయి, అవన్నీ దానిపైన మన మదనపల్లి టౌన్ పిల్లలందరూ దాంట్లో పాల్గొంటారు. పన్నెండు నలభైకి ఏదైతే ఏ టైంకి మనకు స్వాతంత్రం వచ్చిందో ఆ టైంకి అక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి మన పండుగ మనమందరం కలిసి జరుపుకుంటాము. ఈ పండుగ ఏ ఒక్క కులానికి మతానికి సంబంధించింది కాదు. మనమందరము భారతీయులం. భారతీయులుగా ఉండి మనమందరం ఈ పండుగ చాలా బాధ్యతగా జరుపుకోవాలా. ఈరోజు మోటార్ సైకిల్ ర్యాలీ పది పది మంది ఒక్కొక్క లైన్ గా రావాల, దానికి దాటకూడదు ఎవరు కూడా. ముందు మహిళా అక్క చెల్లెళ్ళు బండ్లు, మళ్ళా మనం మనం ఎవరెవరు ఉంటారో అందరూ మనం కలిసి నడుస్తాము. దయచేసి ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ లేదు. అట్లా ఏమన్నా తక్కువ అంటే నేనే అందరికన్నా తక్కువ, నేను వెనక అందరికన్నా వెనక రామంటే వస్తాను. ఏ మనం పోటీలు పడే అవసరం లేదు, కలిసి వెళ్దాము. మనం ఈ కార్యక్రమానికి బాగా విజయం విజయం చేస్తాము, ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తాము. దయచేసి అందరూ సహకరించాలా. మన ఐక్యతే మన మహాబలం. మా పార్టీ నాయకులు కాకుండా మదనపల్లి పట్టణ వాసులు, స్కూల్ మేనేజ్మెంట్, కాలేజ్ మేనేజ్మెంట్, మహిళా అక్క చెల్లెళ్ళు, ప్రతి ఒక్క మదనపల్లి భారతీయ పౌరులకు పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, ఇదే కాకుండా మన క్రిస్టియన్ సహోదరులు వచ్చారు, ఎడ్యుకేషన్ వాళ్ళు వచ్చారు, ఆ ఆటో యూనియన్ వాళ్ళు వచ్చారు, అదే విధంగా లారీ యూనియన్ వాళ్ళు వచ్చారు, ఆటో నగర్ వాళ్ళంతా వచ్చారు. ఇదే కాకుండా ఉలమాలు వచ్చారు, అదే విధంగా ఏమి మనం కాంట్రాక్టర్లు వచ్చారు, పళ్ళ వ్యాపారస్తులు వచ్చారు, ఇక మహిళా అక్క చెల్లెలు వచ్చారు, మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, అదే విధంగా ఎన్జిఓస్ వాళ్ళు వచ్చారు. వీళ్ళందరికీ పేరు పేరు మన స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు, రఘునాథ్ రెడ్డి గారు వాళ్ళ టీం అంతా వచ్చారు. అందరూ వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ పది పది బండ్లు ముందరికి రావాలని కోరుతున్నాను.
భారత్ మాతా కే. భారత్ మాతా కే.